Hi everyone, October 18th మనకి ధనత్రయోదశి శనివారం రోజు గుమ్మానికి కుడివైపున ఈ కుబేర ముగ్గును వేసుకొని దీనిపైన యమదీపాన్ని పెట్టుకున్నామంటే మనకి ఎలాంటి అపమృత్యు దోషాలు ఉన్నా, మరణగండాలు ఉన్నా వాటి నుంచి బయటపడవచ్చు అని మన పెద్దవాళ్ళు చెప్తుంటారు. సో ఈ కుబేర ముగ్గుని మనం చాలా ఈజీగా ఎలా వేసుకోవాలి అనేది ఇక్కడ నేను చూపిస్తున్నానండి. ఫస్ట్ ఇలా మనము 2 లైన్స్ అనేది కొంచెం గ్యాప్ తోటి ఇలా డ్రా చేసుకోవాలి. తర్వాత దానిపైన ఒకటి అంటే పెద్ద లైన్ ఉంది కదా, దానికన్నా ఒక చిన్న లైన్, తర్వాత దానికన్నా ఇంకా ఒక చిన్న లైన్ వేసుకొని ఇలా డ్రా చేసుకున్న తర్వాత ఇప్పుడు క్రాస్గా మనకి మిడిల్లో ఒక పెద్ద లైన్ ఉంది కదా, దానికి చిన్న లైన్ని ఇలా క్రాస్గా కలుపుకోవాలి. తర్వాత మిడిల్ లైన్స్ రెండు కూడా క్రాస్గా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఈ చిన్న లైన్ అలాగే మిడిల్లో ఇంకొక పెద్ద లైన్ ఉంది కదా, వీటిని ఇలా మూడింటిని కూడా క్రాస్గా ఇలా ఒక్కొక్క దాన్ని కలుపుకున్న తర్వాత సేమ్ ఇటు సైడ్ కూడా క్రాస్గా 3 లైన్స్ కూడా ఇలా కలుపుకున్నామంటే మనకి కుబేర ముగ్గు అనేది చాలా ఈజీగా వేసుకోవచ్చు. దీనికి చుట్టూరు కూడా మనం నాలుగు వైపులా ఇలా సైడ్ బార్డర్స్ అనేది ఖచ్చితంగా వేసుకోవాలండి. ఇలా వేసుకున్న తర్వాత కుంకుమ ఇంకా పసుపుతోటి ఇలా డెకరేట్ చేసుకోవాలి. మనం ఫుల్గా అయినా మనం కవర్ చేయొచ్చు, లేదంటే డాట్స్ లాగా కూడా కుబేర ముగ్గులో మనం పసుపు కుంకుమ అనేది పసుపు కుంకుమ పెట్టుకున్న తర్వాత ఈ ముగ్గు పైన 5 తమలపాకులు వేసి మనం ఉప్పు ఉంటుంది కదా కల్లుప్పు, అది 3 గుప్పిళ్ళు కానీ 5 గుప్పిళ్ళు కానీ వేసి, లేదంటే ధాన్యమైనా వేసుకోవచ్చు. ఇలా వేసుకున్న దానిపైన పసుపు కుంకుమ వేసుకొని మనం పిండి ప్రమిదలు అనేది